78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం సిద్ధమైంది. ఈ వేడుకలకు ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఇప్పటికే డ్రెస్ రిహార్సల్స్ నిర్వహించారు. త్రివర్ణ శోభిత వేడుకలకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయం, శాసనసభ, శాసనమండలి భవనాలు ముస్తాబయ్యాయి. అసెంబ్లీ భవనంతో పాటు ప్రభుత్వ కార్యాలయాలను విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. మూడు రంగుల విద్యుత్ దీపాలతో వెలుగులు విరజిమ్ముతున్నాయి. ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.